హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? మండే టు సాటర్డే అంటే మనందరికీ కూడా బిజీయే కదండీ. లంచ్ అంతా ప్రిపేర్ చేయాలి. వాళ్ళకి లంచ్ ప్యాక్ చేసి ఇవ్వాలి కదా! వాళ్ళు హెల్ప్ చేయడానికి కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళు రెడీ అయ్యి వెళ్ళాలి కదా! ఇంక వాళ్ళు ఫ్రెష్ అయ్యే టైంకి నేను ఇదంతా ప్రిపరేషన్ అనమాట. ఈరోజైతే దోసకాయ పప్పు చేశాను. అంటే నైట్ కాకరకాయ కారం చేశాను, అది ఉంది. ఇంకా రెండు కాంబినేషన్ బాగుంటుందని చేశాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇడ్లీ, ఇంకా పప్పులు, కొబ్బరికాయ చట్నీ అండి. చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇట్లా మనం ఫ్రెష్గా తాలింపు తినే ముందు వేసుకుంటే, పచ్చి కరివేపాకు వేసుకుని అలా గ్రీన్ కలర్లో ఉండేటట్టు వేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్నుకైతే బటన్ ఇడ్లీ వేసానండి. నేను ఈ ప్లేటు డీమార్ట్లో తీసుకున్నాను. 59 రూపీస్ పడింది నాకు కాస్ట్ వచ్చి. చాలా బాగా వస్తున్నాయి. ఇంకా ఇడ్లీ, కారపొడి, కొబ్బరి చట్నీ వేసేసి చిన్నుకైతే నెయ్యి వేసేసి ఇచ్చేస్తాను. నేను వెళ్ళేసరికి చిన్ను చక్కగా స్నానం చేసేసి ఇంకా రెడీ అయిపోతుంది. ఇంకా హెయిర్ అయితే నేను ఏమీ చేయలేదండి, నిన్నటివే. ఇట్లా జడలు వేయడం వల్ల చాలా చక్కగా 2 డేస్ అయినా అట్లానే ఉంటున్నాయి. కాటన్ అయితే పెట్టుకుంటుంది. ఇప్పుడు చలి బాగా ఎక్కువైపోయింది. మార్నింగ్ టైము మంచు బాగా కురుస్తుంది. తర్వాత చలిగాలి కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇంకా నేను లంచ్ అది ప్యాక్ చేసి గ్యాప్లో ఇంకా చిన్ను అయితే ఇంకా రెడీ అయిపోతుందండి. ఇంకా నేను తను టిఫిన్ తినేసాక జడలు వేసేస్తాను. వేసేస్తే తనే వచ్చి బెల్ట్ పెట్టుకోవడం, ఐడి కార్డ్ వేసుకోవడం, షూ వేసుకోవడం కూడా చేసేస్తుంది. నాకు కొంచెం time save అవుతుందని చెప్పాలి. అంటే చిన్నప్పుడు ఇవి కూడా నేనే చేయాలి కదండి. తర్వాత లాస్ట్ ఇయర్ అంటే మళ్ళీ నేనే డ్రాప్ చేసి రావాలి కదా! ఇక నేను మళ్ళీ రెడీ అయ్యి చాలా హడావిడి అయిపోయేది. ఇప్పుడంటే ఇంక మా హస్బెండ్ తీసుకెళ్తారు కాబట్టి ఇంకా నేను కొంచెం రిలాక్స్ అవుతున్నాను. ఇద్దరికి లంచ్ అయితే పెట్టేశాను. బ్యాగ్ కూడా ప్యాక్ చేసేసుకుంది. ఇంకా షూ వేసేసుకుంటుంది తను. చక్కగా వేసేసుకుని ఇంకా తను ఇంకా పాలిష్ చేసేసుకుంటుంది తర్వాత వేసుకున్నాక. ఎందుకంటే వచ్చే ముందు గ్రౌండ్లో ఆడుకుంటారు, బాగా డస్ట్ పట్టేస్తుంది. వాష్ చేస్తేనేమో నెక్స్ట్ డేకి ఆరో కదండి. ఇంక అందుకని క్లీన్ జస్ట్ పాలిష్ చేసుకుని ఇంకా ఎక్కడ అక్కడ పెట్టడం అనేది చిన్నుకు నేను నేర్పించానండి. చిన్ను కూడా అట్లానే ఫాలో అవుతుంది. చిన్నప్పటి నుంచి మనం వాళ్ళకి అదే నేర్పించాలి, అప్పుడే వాళ్ళకి అలవాటు అవుతుంది చక్కగా. చక్కగా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేసింది. తినైతే రెడీ అయిపోయింది. ఇంకా మా వారైతే యాప్రాన్ ఐరన్ చేసుకుంటున్నారనమాట. వాళ్ళకి యాప్రాన్ వేసుకోవాలి, లేకపోతే మార్క్స్ అనేది కట్ అవుతుంది. సో డైలీ వేసుకోవాలి. నేను వాష్ చేశాను, ఇంకా అందుకని ఐరన్ చేసుకుంటున్నారు. చిన్ను అయితే నన్ను ఆట పట్టిస్తుంది, వాళ్ళ డాడీ రాకుండానే వెళ్ళిపోతుంది.
మామూలుగా అయితే ఇద్దరు కలిసి వెళ్తారు. చూడండి అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ వచ్చేసింది. వచ్చి ఇంకా ఈ గ్యాప్లో నేను వాళ్ళతో టైం స్పెండ్ చేస్తున్నాను అనమాట చిన్నుతోటి. వాళ్ళు వెళ్ళాకేనండి మిగతా పనులు నేను అన్నీ చేసుకుంటాను. వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళతోనే ఉంటాను. ఎందుకంటే పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఎప్పుడో వస్తారు. ఉన్న టైం వాళ్ళతో స్పెండ్ చేయకపోతే నాకు ఏదోలా ఉంటుంది. పనులన్నీ పక్కన పెట్టేసేసి చిన్నుతోటి మా వారితోనే మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. ఇక చిన్ను ఇంకా చక్కగా రెడీ అయిపోయింది హ్యాపీగా. ఇలా జడలు వేస్తేనండి అసలు కళ్ళలోకి పడట్లేదు. హ్యాపీగా 2 డేస్ అయితే ఉంటున్నాయి. ఇంకా సాయంత్రం అలా సరదాగా బయటికి వెళ్దామని వెళ్ళాము. ఇంకా బయటికి వెళ్ళాలంటే మనకి బండిలో పెట్రోల్ కావాలి కదా. ఇక అది ఫిల్ చేపిస్తున్నారు బెంజ్ సర్కిల్ దగ్గర. నేను ఇంకా బయట వెయిట్ చేస్తూ వీడియో అయితే తీశాను. చూడండి అదిగో జూమ్ చేశాను. చిన్ను అక్కడ ఉంది, పింక్ కలరు హెడ్ ఫోన్స్ పెట్టుకున్నట్టు పెట్టుకుని ఉంది. ఇంకా ఇటు చూస్తే ఇది బెంజ్ సర్కిల్. ఇక నైట్ అయితే ఇంకా మామూలు లైట్స్ తోటి ఫుల్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఈ బందర్ రోడ్ అంతా కూడా. ఇంకా నెక్స్ట్ మంత్ అయితే ఇంకా అస్సలు చెప్పుకోక్కర్లేదు, ఎందుకంటే క్రిస్మస్ స్టార్ట్ అయిపోతుంది, తర్వాత వరుసగా న్యూ ఇయర్, సంక్రాంతి, ఇంక మొత్తం అంతా ఫెస్టివల్ సీజన్ కదండి. ఇంకా లైటింగ్స్ తోటి స్టార్స్ తోటి ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా చాలా బాగుందన్నమాట. వాయిస్ ఓవర్ ఇద్దామని కూర్చుంటే ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు. వాచ్మెన్ వచ్చాడండి బట్టలు తీసుకుని ఐరన్కి ఇచ్చినవి. ఇంకా అలా కాసేపు అలా స్ట్రీట్ ఫుడ్కి అయితే వెళ్ళాము, ఈట్ స్ట్రీట్కి వెళ్ళాము. ఇంకా నా ఫేవరెట్ అండి ఇది. ఇంకా ఫలోదా అయితే నేను అసలు మిస్ అవను. పిస్తా ఫ్లేవర్ అనమాట ఐస్ క్రీము. ఇంకా తీసుకుని ఇంకెప్పుడు ఇక్కడ తింటాం కదా, అబ్బాయితో మాట్లాడుతున్నాము. ఈ గోలీ సోడా ఎంతమందికి ఇష్టమండి? ఇప్పుడంటే కలర్ సోడాలు వచ్చాయి కానీ ఈచ్ వన్ 30 రూపీస్ అంటండి. ఇది వరకు మనం చిన్నప్పుడైతే మామూలు సోడా 2 రూపాయలు, లెమన్ సోడా అయితే 5 రూపీస్ కదా. అందులో లెమన్లో సాల్ట్ ఉండేది, స్వీట్ ఉండేది. మాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్ సాల్ట్. ఇంకా ఫైనల్గా నా చేతిలోకి అయితే ఫలోదా వచ్చేసింది. ఇంకా తినేసేసి చక్కగా మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇదిగోండి ఇక్కడ 10:30కి అట్లా స్టార్ట్ అవుతుంది, 1 వరకు ఉంటుందన్నమాట. ఇంకా మనకి అన్ని ఫుడ్స్ అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. నచ్చిన వాళ్ళైతే హ్యాపీగా వచ్చి తినొచ్చు, ఎవరిష్టం వాళ్ళదండి. కాకపోతే సందడిగా ఉంటుంది కదా అనేసి మేము ఎప్పుడైనా సరదాగా వస్తాము. ఏమంది అన్నీ బాగోవని మనం చెప్పేయొద్దండి. అన్ని రెస్టారెంట్స్లోనే బాగుంటాయని అనుకోకూడదు. రోడ్ సైడ్ టిఫిన్స్ కూడా చాలా బాగుంటాయి. నేనైతే టేస్ట్ నచ్చాలే కానీ అది ఎక్కడ ఏంటి అనేది పక్కన పెడితే టేస్ట్ నచ్చితే ఎక్కడైనా తినొచ్చు. ఇంకా అలాగ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంకా చిన్ను తన నేమ్ రాసుకుంది నిత్య అని. బాగుందిరా అని అన్నప్పుడు తను నాకు కూడా వేస్తానమ్మా అని నా చేయి కూడా తీసుకుని వేసిందనమాట. ఇలాగైతే మా డే గడిచిందండి.
ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నా వీడియోస్ డైలీ వస్తాయండి, మెయిన్ వీడియోస్ మ్యాక్సిమం డైలీ వస్తాయి. సండే మాత్రము నేను మెయిన్ వీడియో అయితే అప్లోడ్ చేయను, ఓన్లీ షార్ట్ మాత్రమే అప్లోడ్ చేస్తానండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, సండే నా వీడియోస్కి హాలిడే అనమాట. సండే నోటిఫికేషన్స్ మెయిన్ వీడియోస్ అయితే ఏమీ రావు, ఓన్లీ షార్ట్సే అప్లోడ్ చేస్తాను. మండే టు సాటర్డే అయితే మెయిన్ వీడియోస్ వస్తాయండి. ఓకేనండి, ఈ విషయం ఎప్పటి నుంచో చెప్దాం అనుకున్నాను, ఇప్పుడైతే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.